లార్డ్. హల్లెలూయా. అందరం బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని యొక్క ఉచితమైన ప్రేమను బట్టి దేవుడు మనందరినీ చివరి మాసంలో నడిపించినందుకు ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈ సమయంలో మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఇప్పటి వరకు చక్కని పాటల ద్వారా దేవుని నామను మనం స్తుతించుకున్నాం. అందుకంటే ముందు చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్యంలోనికి ముందుకు వెళ్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మా అందరిని క్షేమంగా కాచి కాపాడి తండ్రి చివరి మాసంలోనికి మా అందరిని నడిపించిన విధానాన్ని బట్టి ప్రభు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభువా, ఈ యొక్క ఆరాధన అంతట్లో మీరే తోడుగా నడిపించండి. చక్కని పాటల ద్వారా నీ నామాన్ని స్తుతించాం తండ్రి. ఎందుకు పనికిరాను ఈ సమయంలో తండ్రి నీ వాక్యాన్ని అందించే కృపను మాకు దయచేసినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను యేసయ్య. వింటున్న ప్రతి ఒక్క మాట ద్వారా ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని మీరు తాకమని వేడుకుంటున్నాం. ఇంకా రావాల్సిన బిడ్డలను త్వరపెట్టి మీ సన్నిధి నడిపించండి. ఇంకా నిలబడి ఉన్న నన్ను ప్రభువా మీరే నన్ను వాడుకొని మీ బిడ్డలతో ప్రభువా మీరే మాట్లాడమని వేడుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఒక చిన్న పాట పాడుకొని దేవుని నామాన్ని మనం స్తుతించుకుందాం. ఏమి తెచ్చి నేను దర్శింతునయ్యా, ఏ రీతిగా నేను పూజింతునయ్యా. ఏమి తెచ్చి నేను దర్శింతునయ్యా, ఏ రీతిగా నేను పూజింతునయ్యా. వినయముగా నీ సన్నిధి నుండి స్తుతియాగము చేతునయ్యా. వినయముగా నీ సన్నిధి నుండి స్తుతియాగము చేతునయ్యా. ఏమి తెచ్చి నేను దర్శింతునయ్యా, ఏ రీతిగా నేను పూజింతునయ్యా. ఏమి తెచ్చి నేను దర్శింతునయ్యా, ఏ రీతిగా నేను పూజింతునయ్యా. హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు చెప్పబోయే అంశం ఏంటంటే నేనెందుకు బ్రతుకుతున్నాను. ఈరోజు మన వాక్యం యొక్క టైటిల్ ఏంటంటే నేనెందుకు బ్రతుకుతున్నాను. ఈరోజు వాక్యం యొక్క టైటిల్ ఏంటి? నేనెందుకు బ్రతుకుతున్నాను అని అనుకుంటా ఉంటాం కదండి. శ్రమలో ఉన్నప్పుడు ఏమనుకుంటాం? నేనెందుకు బ్రతుకుతున్నాను. What is life? జీవితం అంటే ఏంటి? Why this life? జీవితం అసలు ఎందుకు ఎందుకు మనం బ్రతుకుతున్నాం? ఎందుకు ఈ యొక్క జీవితం? Why are we living? ఎందుకు మనం జీవిస్తున్నాం? కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం, ఏమనుకుంటూ ఉంటామంటే హంసలాగా ఆరు నెలలు ఉంటే బాగుండు అనుకుంటాం జీవితం. ఇన్ని సంవత్సరాలు బ్రతకటం ఎందుకు, హంసలాగా ఆరు నెలలు ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటాం. ఒక విధంగా చెప్పాలంటే మన యొక్క జీవితము very very short period of time. ఎందుకంటే చాలా చిన్న జీవితం, చాలా తక్కువ కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం. మనం పూర్వీకులతో మన యొక్క జీవితం ఒకసారి మనం పోల్చుకుంటే బైబిల్ గ్రంథం బైబిల్ గ్రంథంలో ఎక్కువ కాలం బ్రతికిన మెతూషెల ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు, nine hundred and sixty nine years. అలాగే నోవాహ్ నైన్ ఫిఫ్టీ ఇయర్స్ బ్రతికాడు. అలాగే ఇంకా ఆదాము నైన్ థర్టీ ఇయర్స్ బ్రతికాడు. అలాగే మనం చూసుకుంటూ ఉంటే ఇంకా కిందకు వస్తే ఏజ్ రేట్ అనేది తగ్గిపోయింది. ఇంకా దేవునితో కొనుపోబడిన Hanok three sixty five years బ్రతికాడు. ఇంకా అలాగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు ఇంకా నెక్స్ట్ జనరేషన్ చూస్తూ ఉన్నప్పుడు యోసేపు ఉన్నాడు. యోసేపు యొక్క హిస్టరీకి వచ్చేసరికి ఆయన యొక్క జీవితకాలం ఎంత? నూట పది సంవత్సరాలు. ఇంకా మన జీవితం ఎలా ఉంది? ఇంకా అరవై ముప్పై. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, ఏ మానవుని యొక్క జీవితం ఎలాంటిదంట, ఆ వయసు ఎంతకొచ్చేసింది? డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి హంసలాగే ఉంది మన జీవితం. పూర్వీకులతో చూసుకుంటే చాలా చాలా తక్కువ కాలం, తొమ్మిది వందల సంవత్సరాలు బ్రతుకుతాం అసలు మనం. అసలు ఇప్పటికే ముసలోళ్ళం అయిపోయాం సగం, యాభై ఏళ్ళకే అరవై ఏళ్ళకే ముసలితనం వచ్చేస్తుంది. ఇంకా అన్ని సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు వాళ్ళ చైల్డ్హుడ్ డేస్ ఎలా ఉందో, యంగ్ ఏజ్లో ఎంతకాలం బ్రతికారో, మిడిల్ ఏజ్లో ఎంతకాలం బ్రతికారో మనకి తెలీదు. ఒక విధంగా షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం జీవితం అనేది చాలా కొద్దిగా ఉంది. చాలా ఈ యొక్క వయసు అనేది కొద్ది కాలమే దేవుడు చేసేసాడు. కాబట్టి జీవితం ఎందుకు అని అనుకుంటూ ఉంటాం కొన్నిసార్లు, ఎందుకు నేను బ్రతుకుతున్నాను అని అనుకుంటూ ఉంటాం. ఒక విధంగా చెప్పాలంటే ఈ యొక్క జీవితము ఒక పరీక్ష లాంటిది. జీవితం ఏంటంటే జీవితము ఒక పరీక్ష లాంటిది, ఒక ఎగ్జామ్ లాంటిది. ఎందుకంటే ఈ యొక్క జీవితము ఒక సబ్జెక్ట్ మనకి. ఈ జీవితము ఒక ఇంగ్లీష్, తెలుగు అలా సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ కాలేజ్కి వెళ్ళినప్పుడు కానీ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఇంగ్లీష్, తెలుగు, మ్యాథ్స్ అని. ఈ యొక్క జీవితం కూడా ఒక ఈ యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు మనం ఇదొక మనకి సబ్జెక్ట్, జీవితం అనే ఒక సబ్జెక్ట్. దీన్ని మనం ఈ పరీక్ష అనేది మనం చివరి వరకు రాస్తూనే ఉండాలి. ఎప్పుడైతే మనం ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నప్పుడు ఒకటి జరుగుతూ ఉంటుంది. ఏంటంటే ఎగ్జామ్ రాస్తున్నప్పుడు టైం అప్ అని చెప్తారు. ఎవరు చెప్తారు? టీచర్స్ చెప్తారు. వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారంలో మనం ఫినిష్ చేయాలి. అందుకంటే ముందు ఫినిష్ చేసి నేను వెళ్ళిపోతానంటే కుదిరిద్దా? కుదరదు. వాళ్ళు ఎంతసేపు కూర్చోమంటే రాసినా రాకపోయినా వాళ్ళు చెప్పినంత టైం వరకు కూర్చొని వెళ్ళాలి. మనం సార్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు టైం అప్, ఇంకా టైం అయిపోయింది పేపర్స్ ఇచ్చేయాలని చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడైతే చెప్తారో మనం అప్పుడే పేపర్ ఇస్తాం, అవునా కదండి? నేను రాసేస్తాను, నేను టూ క్వశ్చన్స్ రాసాను, ఇంకా నా వల్ల కాదు, ఇంటి దగ్గర నాకు చాలా పనులు ఉన్నాయి, నేను వెళ్ళిపోతానని చెప్తే, లేదమ్మా నువ్వు రాసినా రాకపోయినా గంట అరగంట అన్న నువ్వు ఖచ్చితంగా నువ్వు కూర్చోవాల్సిందే అని చెప్తూ ఉంటారు. ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి మీకు తెలుసు. కాబట్టి ఈ జీవితం అనేది ఒక పరీక్ష లాంటిది. మనల్ని దేవుడు పిలిచేదాకా ఈ యొక్క జీవితం అనే పరీక్షను మనం రాస్తూనే రాస్తూనే ఉండాలి. జీవితం అనే పరీక్షను అంతం వరకు దేవుడు ఎప్పుడు నువ్వు రామ్మా అని పిలవగానే అప్పటి వరకు రాస్తానే ఉండాలి. మనం ముగించుకోవటానికి లేదు. ఒకవేళ ముగి ఒకవేళ ముగించుకున్నా కానీ దేవుడు చనిపోయిన వారిని దేవుడు రాకడొచ్చినప్పుడు మరలా వారిని వారిలో జీవాన్ని నింపి మరలా లేపి మనందరికి మరలా తీర్పు తీరుస్తారు. కాబట్టి చనిపోవడం వల్ల నో యూస్. ఏదో ఒక రోజు మరలా దేవుడు తీర్పు తీర్చడానికి మనందరినీ ఖచ్చితంగా దేవుడు లేపుతాడు. కాబట్టి నేను జీవించలేను అని అనుకుని చాలామంది జీవితాలను ముగించుకుంటారు. అవునా కదండి? జీవితాన్ని ఆత్మహత్యలు చేసుకొని చాలామంది ఏం చేస్తూ ఉన్నారు? జీవితాన్ని ముగించుకుంటూ ఉన్నారు. కానీ నో యూస్, ఎందుకంటే దేవుడు మరలా లేపుతాడు. అంత దేవుడు రాకడ దినములో వచ్చి మనను మరలా తన యొక్క జీవాన్ని నింపి మరలా మనందరికి తీర్పు తీర్చి పరలోకం ఎవరు వెళ్తారు, నరకం ఎవరు వెళ్తారు అని దేవుడు డిసైడ్ చేసి చనిపోయిన వారికి తీర్పు తీర్చి అలాగే బ్రతికున్న వారికి కూడా దేవుడు దేవుడు తీర్పు తీర్చి రిజల్ట్ అనేది దేవుడు ఇస్తూ ఉంటారు. మనకు రిజల్ట్ ఎవరు ఇస్తారు? ఎగ్జామ్స్ రాసినప్పుడు టీచర్సే ఇస్తారు. మన జీవితం ఎలా దేవుని కోసం ఎంత బ్రతికాము, దేవుని కోసం ఎంత సమయం ఇచ్చాము, ఆ ఇచ్చిన సమయంలో దేవుని కోసం ఎంత యథార్థంగా బ్రతికాము, వీటన్నిటిని ప్రతి ఒక్కరికి దేవుని దగ్గర ఒక బుక్ ఉంటుంది. నాకు ఒక బుక్ ఉంటుంది, మీకు ఒక బుక్ ఉంటుంది. మంచి రా మంచిని కూడగట్టుకున్నందుకు ఒక బుక్ ఉంటుంది, చెడును కూడగ చెడును చేసినందుకు దానికి ఇంకొక బుక్. దేవుని దగ్గర రెండు బుక్కులు, నాకు రెండు బుక్కులు, మీకు రెండు బుక్కులు. దేవుని దగ్గర ఎన్ని బుక్స్ ఉన్నాయో మన లైబ్రరీ, ఇంకా దేవుని దగ్గర ఒక లైబ్రరీనే ఉంది. ప్రపంచం అంతా దేవుని దగ్గర దేవుని హ్యాండ్ ఓవర్లో ఉంది. ఆ రోజు మన పుస్తకాలు దేవుడు తీర్చి మనకు ఈ జీవితం అనే పరీక్ష రాసినందుకు దేవుడు తీసి మనకు రిజల్ట్ అనేది ఇస్తూ ఉంటారు. తర్వాత మనం దాంట్లో పాస్ అవ్వకపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం? నరకానికి మనం వెళ్ళిపోతాం. ఒకవేళ మనం పాస్ అయ్యామంటే ఎక్కడికి చేరతాము? పరలోకము మనం చేరతాము. ఇశ్రాయేలు ప్రజలను ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాలు వారు ప్రయాణం చేశారు. అవును కదండి? ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాలు ప్రయాణం చేశారు. అప్పుడు ఏం జరుగుతూ ఉంటుందంటే ఐగుప్తు దేశంలో ఉంటారు కొన్ని సంవత్సరాలు. తర్వాత మోషేని దేవుడు ఏర్పరచుకున్న తర్వాత ఏం జరుగుతూ ఉంటుంది? అక్కడి నుంచి వారు బయటకు వస్తారు. దేవుని మీద ఆధారపడి వారు బయటకు వస్తారు. ప్రయాణం జరుగుతూ ఉంటుంది. ఏ దేశానికి వెళ్ళబోతారు వాళ్ళు? కనాను దేశం. దానికి ఇంకో నేమ్ ఉంది, ఇంకో నేమ్ ఉంది దానికి పేరు పాలు తేనెలు ప్రవహించు దేశం. ఇక్కడ మనం ఒకటి గమనించాలి ఏంటంటే ఐగుప్తు దేశము, మధ్యలో ప్రయాణము, మూడవది ఏంటి? పాలు తేనెలు ప్రవహించు దేశం. మరలా చెప్దాం, ఐగుప్తు దేశము, మధ్యలో ప్రయాణము, కనాను దేశం, మూడు కనపడుతుంది. ఇక్కడ ఐగుప్తు దేశానికి అర్థం ఏంటంటే, ఐగుప్తు అనే దానికి గుర్తు ఏంటంటే ఐగుప్తులో దేవుణ్ణి నమ్ముకొనక జీవించిన ప్రయాణం, దేవుణ్ణి నమ్ముకొనక జీవించిన ప్రయాణం. తర్వాత దేవుణ్ణి తెలుసుకొని వారు అక్కడ ఏం పడతా ఉన్నారు? ఐగుప్తు దేశంలో బాధలు పడతా ఉన్నారు, కష్టాలు పడతా ఉన్నారు. వీటన్నిటి నుండి విడుదల పొందాలనే ఆశతో వారు దేవుని మీద ఆధారపడి ఎక్కడికి వచ్చారు? దేవుని మీద ఆధారపడుతూ నడుద్దాం అన్న ఉద్దేశానికి వచ్చేసారు. ఐగుప్తు దేశంలో ఎలా ఉన్నారు? దేవునికి ఇష్టం లేకుండా జీవించారు, బాధలు పడుతూ ఉన్నారు, కష్టాలు పడుతూ ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఐగుప్తు దేశంలో. ఇంకా వాటన్నిటిని వద్దనుకొని దేవుని మీద ఆధారపడి నడుద్దాం అన్న ఉద్దేశంతో ప్రయాణంలోకి, ఇంకో ప్రయాణంలోకి దేవుణ్ణి తెలుసుకొని ప్రయాణిద్దాం అన్న ఉద్దేశంతో ఆధార్లోకి వచ్చారు. దేనికోసం? రక్షణ కోసం, ప్రశాంతత కోసం. ఎక్కడికి వచ్చారు? ఐగుప్తు దేశాన్ని విడిచి వచ్చారు. తర్వాత దేవుడు ఏం చెప్పాడు? అక్కడి నుంచి దేవుడు ఏ దేశం ఇద్దాం అనుకున్నారు వాళ్ళకి? కనాను దేశాన్ని ఇద్దాం అనుకున్నారు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు అక్కడి నుంచి రావటం ఎంతమంది వచ్చారు? కొన్ని లక్షల ప్రజలు అక్కడి నుంచి బయలుదేరటం మనం చూసాం. మధ్యలో కొంతమంది బాగానే ప్రయాణం చేశారు. చివరికి ఎంతమంది వెళ్ళారు? ఇద్దరు. ఎవరెవరు? యెహోషువ, కాలేబు. ఎంతమంది బయలుదేరారు? ఎంతమంది ప్రయాణం చేశారు? ఎంతమంది అద్దరికి చేరారు? ఇద్దరు. లక్షల మంది ప్రయాణం చేశారు, స్టార్ట్ చేశారు, దేవుని తెలుసుకున్నారు. లక్షల మంది ప్రజలు దేవుని తెలుసుకున్నారు. ప్రయాణం కూడా కొంతమంది చేశారు, కొంతమంది అక్కడే వృద్ధులు, కొంతమంది చనిపోయారు, కొంతమంది అలాగే ఉండిపోయారు. కానీ అద్దరికి చేరింది మాత్రం ఇద్దరే. కాబట్టి ఈ రోజుల్లో మనం ధ్యానించి దాన్ని ఎలా తీసుకోవాలంటే, ఐగుప్తు అనేది దేవుని ఎరుగకుండా జీవిస్తున్న ప్రయాణం అంది. ఐగుప్తు ఎలాంటిది? దేవుణ్ణి దేవుణ్ణి ఎరుగకుండా జీవిస్తున్న ప్రయాణం. ఈ ఈ ఐగుప్తు దేశంలో మనం కూడా కొన్నిసార్లు జీవించుంటాం. రక్షణ పొందకముందు జీవించిన ప్రయాణం ఎలాంటిదంటే ఐగుప్తులో జీవించిన ప్రయాణం. ఎప్పుడైతే మనకు బాధలు వద్దు, కష్టాలు వద్దు, నేను దేవుణ్ణి తెలుసుకుంటున్నాను, ఎప్పుడైతే మనం రక్షణ పొందామో అప్పుడు ఏ ప్రయాణంలోకి వచ్చాం? దేవుణ్ణి ఎరిగిని ఎరిగి ఆయనలో కొనసాగిద్దాం అనే ప్రయాణంలోకి మనం ఇప్పుడు ఎంటర్ అయ్యాం, దాంట్లో నడుస్తున్నాం. ఏదొద్దనుకున్నాం? ఐగుప్తు దేశాన్ని వద్దు, అక్కడున్న శ్రమలు వద్దనుకున్నాం, అక్కడున్న ఇబ్బందులు వద్దనుకున్నాం, అక్కడున్న కష్టాలు మనం వద్దనుకొని ఎక్కడికి వచ్చాం? దేవుణ్ణి నమ్ముకొని జీవిద్దాము అనే దారిలోకి మనం వచ్చాం. ఇప్పుడు ఏ దారిలో ఉన్నాం మనం? ప్రయాణం చేస్తూ ఉన్నాం. మోషే మోషే మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆ రోజులో మోషే నడిపించారు, ఈ రోజులో మనల్ని దైవజనులు మనల్ని నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మధ్యలో ఉన్న ప్రయాణంలో మనం ఉన్నాం, మధ్యలో ప్రయాణంలో ఉన్నాం. అయితే ఇక్కడ మనం మూడు దారులను మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవుని తెలుసుకున్నారు. ప్రతిరోజు కార్యం జరుగుతుంది వాళ్ళకి.
మంచినీళ్ళు కావాలని మంచినీళ్ళు ఇస్తున్నారు, మన్నాను కురిపించారు, పూరేళ్ళని దేవుడిచ్చాడు, అలాగే మాంసాహారం కూడా దేవుడు అక్కడ సిద్ధపరిచారు. ఇలా ప్రతీదీ దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నారు. కానీ దేవుడు దేవుని తెలుసుకున్న తర్వాత వారు ఎలా మారిపోయారంటే, దేవుడు అంటే ఒక చులకన స్వభావం వచ్చేసింది. చులకన స్వభావం ఎలా అంటే, మనం దేవుని తెలుసుకోకముందు అమ్మో నేను సరిగ్గా లేను, దేవుని సన్నిధికి నేను రాకూడదు అనే భయం మనలో ఉంటుంది. ఎప్పుడైతే దేవుని తెలుసుకొని రక్షణ పొంది మారు మనసు పొంది దేవుని సన్నిధికి వస్తామో, దేవుని కార్యాలు కూడా చూసి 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 మనలో ఏం వచ్చేస్తూ ఉంటుందంటే, ఆ కార్యాలు ఏముంది చాలా చూసాంలే, చులకన స్వభావం మనలోకి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా దేవుడు కూడా ఒక సామాన్యమైన వ్యక్తిలాగా మనము చూస్తూ ఉంటాం. ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు దేవుని యొక్క విలువేంటో మనకు తెలుసు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి తెలుసుకొని దేవుణ్ణి తెలుసుకొని దేవుని కొరకు దేవునితో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన మన ఎప్పుడు మన పక్కన ఉంటూ ఉంటే మనకి ఎలా అనిపిస్తుందంటే, ఆయన ఒక చులకన స్వభావం, ఒక సామాన్యమైన వ్యక్తిలాగా మనము ఆయన్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కూడా ఏం చేశారు? మోషే కొండ మీదకి వెళ్తాడు, సీనాయి పర్వతం మీదకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఏం జరుగుతూ ఉంటుంది? ఇక్కడ ప్రజలందరూ ఏం చేస్తూ ఉంటారు? బంగారాన్ని తీసుకొని దూడను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. చూడండి, దేవునిలోకి వచ్చేసారు. దేవునిలోకి వచ్చిన తర్వాత వారు చేసిన పని ఏంటి? దేవుడు అంటే మొట్టమొదటిగా దేవుడు చులకన అయిపోయాడు, వాళ్ళ హృదయంలో చులకన అయిపోయాడు. రెండవది ఒక సామాన్యమైన వ్యక్తిలాగా దేవుని వారు చూస్తూ ఉన్నారు. మూడవది ఇక దేవుడు వద్దు అని అనుకున్నారు. ఎందుకు ఎందుకు వద్దనుకున్నారు? దేవుని కార్యాలు చూసి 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 దేవుని మీద ఆసక్తి లేకుండా తన హృదయం మారిపోయింది. ఇశ్రాయేల్ ప్రజలు కూడా దేవునితో జీవించి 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 దేవుడే వద్దు అనుకొని ఏమి ఏర్పాటు చేసుకున్నారు? దేవుడు పెట్టిన కండిషన్స్ వారు వద్దు అని అనుకున్నారు. ఆ రోజుల్లో వారు ఏం చేస్తూ ఉన్నారంటే, దేవుడు పోషిస్తూ వచ్చాడు. వాటర్ కావాలంటే వాటర్ ఇచ్చారు, ఏం కావాలంటే వారికి సిద్ధపరిచారు, ఆహారాన్ని సిద్ధపరిచారు, మన్నాన్ని ఇచ్చారు, మరలా మాంసాహారం అడిగితే మాంసాహారం ఇచ్చారు. కానీ వారు ఏం చేస్తూ ఉన్నారంటే, ఎప్పుడైతే అవసరం కావాలి అనుకుంటున్నారో, అసలు మేము ఎందు మమ్మల్ని ఎందుకు బయటికి తీసుకొచ్చారు? ఐగుప్తులో మేము ఏదో అక్కడ ఉన్న బాధల్లో వారు ఇటు రావాలనుకున్నారు. ఇటు వచ్చిన తర్వాత దాని గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే, ఏదో బాధపడితే తింటున్నాం కదా అక్కడ, మమ్మల్ని ఎందుకు బయటికి తీసుకొచ్చారు? ఈ బాధలు పడటానికే మమ్మల్ని ఇక్కడ బయటికి తీసుకొచ్చారా అని ఎక్కడికి వచ్చి అంటున్నారు. అక్కడ ఉన్నప్పుడు ఏమన్నారు? మమ్మల్ని బయటికి తీసుకెళ్ళిపోండి, ఇక్కడ మేము బ్రతకలేకపోతున్నాం, ఈ యొక్క కష్టానికి సరైన ఫలితం మాకు రావట్లేదు అనుకొని ఇక్కడికి వద్దాం అనుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దాని గురించి ఆలోచిస్తున్నారు, మేము అక్కడ ఉన్నప్పుడే ప్రశాంతంగా బ్రతికాం కదా. చూడండి మనసు ఎలా మారిపోయిందో, దేవుని మీద చిరాకు వచ్చేసింది, దేవుడు అంటే చులకన స్వభావము వచ్చేసింది. వారు ఏది కావాలి అని అడిగే విధానం ఒకటి ఉంటుందండి.
అడిగే విధానం మన నుంచి అవసరం కావాలనుకున్నప్పుడు మనం ఎలా అడుక్కోవాలి? ఇతరులని మంచిగా అడుక్కున్నప్పుడు వారికి ఏం కలిగిద్ది? సహాయం చేయాలనే మనసు వారికి కలిగిద్ది. వాళ్ళు ఎలా అడిగారంటే ఇశ్రాయేలు ప్రజలు ఏదన్నా సమస్య రాగానే దీనికోసమేనా మేము మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది, దీనికోసమేనా మమ్మల్ని ఐగుప్తు నుంచి బయటపడేసింది? సమస్య వారికి కావాల్సింది అడగాలి కదా, ఇది కావాలి ఏసయ్యా, దేవుడు పోషిస్తా వస్తున్నాడు కదా, అన్ని రోజులు పోషించాడు, ఈ రోజు కూడా దేవుడు అడిగింది అడిగితే కావాల్సింది అడిగితే దేవుడు ఇస్తాడు అని రిక్వెస్ట్గా అడగట్ల. వాళ్ళు ఎలా అడుగుతున్నారంటే మమ్మల్ని ఎందుకైనా తీసుకొచ్చింది, అక్కడే బాగున్నాం కదా, అసలు అడగకుండా దేవుడు ఎలా ఇస్తాడండి? కాబట్టి దేవుని ఎలా అడుక్కోవాలి? రిక్వెస్ట్ చేయాలి, రిక్వెస్ట్ చేసి అడుక్కోవాలి. దేవుడు అంటే చులకన స్వభావం వారిలో వచ్చేస్తూ ఉంది. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, పాపం నుంచి బయటపడిన తర్వాత వాళ్ళు ఏం చేస్తూ వచ్చారంటే ఒక చులకన స్వభావం వచ్చేసిన తర్వాత ఇంకా దేవుడే వారు వద్దు అని అనుకున్నారు. ఈ రోజుల్లో మనం కూడా దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, రక్షణ పొందిన తర్వాత నిబంధనలు కూడా ఎన్ని తప్పుంటాం, ఎన్ని మానేసి ఉంటాం, దేవుని మీద ఎన్నిసార్లు సనిగి ఉంటాం, ఎన్నిసార్లు కోప్పడి ఉంటాం, ఎన్నిసార్లు దేవుని హృదయాన్ని మనం బాధ పెట్టుంటాం, అది మీకు తెలుసు, దేవునికి తెలుసు, అవును కదండి? ఎన్నిసార్లు ఆయన హృదయాన్ని మనం బాధ పెట్టుంటాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాటను మనం చూద్దాం. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుందాం. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండవ అధ్యాయము మొదటి వచనం. మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూసినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, నా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన మోషే అనువాడు ఏమాయను మాకు తెలియదని అతనితో చెప్పారు. చాలండి, ఇక్కడ మనం ఒక మాటను చదువుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు దేవుని వద్దనుకున్నారు. వద్దనుకున్న తర్వాత దాన్ని సిద్ధపరచుకున్నారు. సిద్ధపరచుకున్నదే దేవునికి ఇష్టం లేనిది సిద్ధపరచుకోవటమే పాపము. అలాగే దాన్ని ఎలాంటి సిద్ధపరచుకున్నారు? విగ్రహాన్ని వారు సిద్ధపరచుకున్నారు. ఇక్కడ విగ్రహం అంటే ఏంటంటే దేవుడు ఏది వద్దంటున్నారో అది మన హృదయంలో దాన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నామంటే అది విగ్రహమే, అది పాపమే, అది దేవునికి ఇష్టం లేనిదే. ఇక్కడ వారు అదే చేస్తున్నారు. దేవుని మీద అది విసుగు వచ్చేసి వారు ఏం చేశారంటే దేవుని మీద మనసు లేకుండా పోయింది, దేవుని మీద ఆసక్తి వారికి లేదు, దేవునికి అన్ని విరుద్ధమైన పనులు చేస్తూ ఉన్నారు. చాలామంది యవనస్తులు ఈ రోజుల్లో దేవునికి ఇష్టమైనది చేయాలంటే ఇష్టం ఉండదు. వారిని ఎవరు ఇష్టపడుతున్నారో, వీరు ఎవరిని ఇష్టపడుతున్నారో ఆ ఇష్టాన్ని చేయటానికి ఫస్ట్ ఉంటారు. వారికి ఏ కలర్ ఇష్టమో అది చేయాలనుకుంటారు, వారికి ఏ డ్రెస్సింగ్ ఇష్టమో అది చేయాలనుకుంటారు. కానీ దేవునికి ఏమి ఇష్టం? దేవునికి ఇష్టమైన చేయాలంటే యవనస్తులకి అసలు ఇష్టం ఉండదు. వారు ఎవరిని ప్రేమిస్తున్నారో వాళ్ళ ఇష్టాన్ని నెరవేర్చాలనుకుంటారు. నెరవేర్చి నెరవేర్చి వారి ఇష్టాలన్నీ నెరవేర్చుకొని తర్వాత ఎందుకు చేశాను అని ఏడ్చే యవనస్తులు కూడా ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. ఎందుకు చేశానా అని ఏడుస్తూ ఉంటారు. ఇతరుల ఇష్టాలు నెరవేర్చుకొని చాలామంది నష్టాన్ని కూడా చూస్తూ ఉన్నారు. దేవుని ఇష్టాన్ని మనం నెరవేర్స్తే ప్రతిఫలాన్ని మనము కూడగట్టుకుంటాం. దేవుని ఇష్టాలు ఏమున్నాయండి? పదాజ్ఞలు ఉన్నాయి, మనందరికీ తెలుసు పదాజ్ఞలు ఉన్నాయి. దాంట్లో ఏమున్నాయి? దొంగలించకూడదు అని ఉంది. దొంగలిస్తే ఏమవుతుంది? జైల్లోకి వెళ్తాం, అది మన మేలుకే, అవునా కదండి? ఇంకోటి నరహత్య చేయవద్దు అన్నాడు. నరహత్య చేస్తే ఏమవుతాం? నరహంతకులు అవుతాం. దాని నుంచి మనం మనకు ఒక బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది, అది మన మేలుకే. ఇంకోటి వ్యభిచరించవద్దు అన్నాడు. అది చేస్తే ఏమవుతుంది? అనారోగ్యాలు వస్తాయి, మెడిసిన్ లేని రోగాలకు మనం గురవుతూ ఉంటాం, అది మన మేలుకే. పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలుకవద్దన్నారు. ఒకవేళ అబద్ధ సాక్ష్యాలు మనం పలికి వారిని బాగా ఎక్స్పోజ్ చేసేస్తే వారి కోపంలో మన మీద ఏ దాడి చేస్తారో కూడా మనకు తెలీదు, అది మన మేలుకే. దేవుడు అన్నీ మన మేలుకే కదండి ఇచ్చింది. వ్యభిచారం చేయొద్దు, దొంగలించవద్దు, అబద్ధ సాక్ష్యాలు పలకవద్దు, నీ పొరుగువానిది ఏది ఆశించవద్దు అనే మాటలు అన్నీ మన మంచికే కదా, మనం బ్యాడ్ అవ్వకూడదనే కదా, మనం ప్రశాంతంగా జీవించడానికే కదా ఈ వాగ్దానాలన్నీ పెట్టింది. కానీ వీటినే చేసేసి బ్యాడ్ అయిపోయి చాలామంది దేవుణ్ణి వద్దు అనేసుకుంటున్నారు. గొప్ప ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటాం, మనం ఏదో ఏదో మనకి అయ్యో సంపదలు వచ్చేస్తాయి అన్న ఉద్దేశంతో దేవుని మనం పెట్టలేదు. కానీ ఒక జీవితాన్ని అర్థం లేకుండా చేసేసుకుంటాము అన్న ఉద్దేశంతో మనకు తెలియదు. కాబట్టి దేవుడు ముందుగానే ఈ ఆజ్ఞలు ఎవరి చేత పంపించారు? మోషే చేత దేవుడు పంపించారు. ఇవన్నీ మనకు కండిషన్స్ పెట్టింది ఎందుకు? మనం ప్రశాంతంగా ఉండటానికే, మనం ప్రశాంతంగా బ్రతకటానికి మాత్రమే. కానీ రోజు ఏడవటానికి దేవుడు ఈ కండిషన్స్ అనేది మనకు పెట్టలేదు. God gave us ten wonderful commandments. ఒక పది అద్భుతమైన ఆజ్ఞలను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఇవన్నీ మనకు ఎలాంటివి? మన మేలుకే, మన మంచికే, మనం ప్రశాంతంగా ఉండటానికే, మనం మనశ్శాంతిని పొందుకోవటానికి మాత్రమే దేవుడు ఈ కండిషన్స్ పెట్టాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆ టైంలో ఏం చేశారు? ఇద్దరు మాత్రమే వెళ్ళారు. యెహోషువ, కాలేబు వీరిద్దరు మాత్రమే వెళ్ళారు. లక్షల మంది ప్రయాణం చేశారు. ఇద్దరు వెళ్ళటం ఏంటండి అసలు? ఇద్దరే ఇద్దరు వెళ్ళారు. కాబట్టి ఇవి దేనికి గుర్తంటే, మనము ఐగుప్తు దేశం దేనికి గుర్తు? రక్షణ పొందక ముందు జీవించిన ప్రయాణం. మధ్యలో ఉన్న ప్రయాణం ఎలాంటిదంటే దేవుని తెలుసుకొని జీవిస్తున్న ప్రయాణం. ఆ కనాను దేశం ఎలాంటిదంటే పరలోక రాజ్యానికి గుర్తు. కాబట్టి అది అది వదిలేయండి, మళ్ళీ దాని వైపు చూడొద్దు. ఏ దేశం వైపు?
ఐగుప్తు దేశం వైపు చూడడానికి అవకాశం లేదు. ఒకవేళ చూసినా డ్యామేజ్ అయ్యేది మనకే. మనం ఏ ఏ ప్రయాణంలో ఉన్నాం? దేవుని తెలుసుకొని జీవించే ప్రయాణంలో ఉన్నాం. ఇంకో కొద్ది కాలం వెళ్తే ఎక్కడికి చేరుతాం? పరలోకం చేరుతాం. Very very short period of time. మన యొక్క జీవితం ఎంత లెవెల్ తగ్గిపోయింది, డెబ్బై ఎనభై సంవత్సరాలకి వచ్చేసింది. కాబట్టి very very short period of time, చాలా కొద్ది కాలమే మన ముందుంది. మనం ఎక్కడికి చేరాలి? పరలోక రాజ్యానికి మనం చేరాలి. కాబట్టి మన యొక్క ఆధ్యాత్మిక స్థితి ఎలా ఉంది? యవనస్తులు అనుకుంటూ ఉంటారు, నా తల్లి ప్రార్థన చేస్తుంది కదా, నా తండ్రి ప్రార్థన చేస్తుంది కదా, వీరితో పాటు నేను కూడా పరలోకం వెళ్ళిపోతాము అని అనుకుంటూ ఉంటారు. కానీ తల్లి కేవలం బిడ్డల యొక్క కాపుదల కోసమే ప్రార్థన చేస్తుంది. బిడ్డలకి ఎలాంటి అపాయం రాకుండా ఉండాలనే ప్రార్థన చేస్తుంది. బిడ్డలకు ఎలాంటి శోధన రాకుండా ఉండాలనే ప్రార్థన చేస్తుంది. బిడ్డలకు మారు మనసు పొందాలి అనే మనసు కలిగేలాగా మాత్రం అక్కడ వరకే వారికి ఆప్షన్ ఉంది. కానీ పరలోకాన్ని వీళ్ళు వేరు చేసిన ప్రార్థన వీళ్ళందరినీ పరలోకానికి మాత్రం చేరదు. That is not good decision. ఎందుకంటే తల్లి కేవలం మన హృదయాలను మార్చే అంతవరకే మార్చే అంతవరకు దేవుడు మార్చాలి, వీరికి కూడా మనసు కలగాలి అన్న అంతవరకే దే వారు ప్రార్థన చేస్తారు. కానీ మీ రక్షణ మీదే, మా రక్షణ మాదే. ఎందుకంటే ఈరోజు చాలామంది యవనస్తులు మమ్మ చేస్తుంది, మా నాన్న చేస్తుంది, మేము కుటుంబం అంతా కలిసి ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటారు? పరలోకం. నీ రక్షణ ఏది? రక్షణ మార్గం ఏది? నీలో లేదు కదా, నీలో లేదు. తనకున్న రక్షణ తను సంపాదించుకుంది. ఇతనికి ఏం లేదు, రక్షణ లేదు. ఇతనికి లేదు, తన కుటుంబానికి కూడా రక్షణ లేదు. కాబట్టి మే మేము కూడా మా బాప్తిసం తీసుకున్నాం, మేము రక్షణ పొందాం. మమ్మీ డాడీ ప్రార్థన చేస్తేనే వీళ్ళిద్దరితో పాటు మేము వెళ్ళిపోము. ఎవరి రక్షణ వారిదే, ఎవరిది వాళ్ళే తింటున్నాం కదండి. ఎందుకంటే అక్కడ మాత్రం ఎవరి ప్లేట్ వారికే, ఎవరి గ్లాస్ వాళ్ళకే, ఎవరి కూర వాళ్ళకే ఉంటుంది. ఇది కూడా అంతేనండి. రక్షణ మార్గం ఎవరిది వాళ్ళకే ఉండాలి. ఎవరి హృదయాన్ని వాళ్ళు చూసుకుంటూ ఉండాలి. ఎవరి రక్షణ వారు పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఎవరి ఆత్మను వారు జాగ్రత్త పరుచుకుంటూ ఉండాలి. కాబట్టి మన యొక్క ఆత్మ ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉంది? ఇంకా మనల్ని మనం సరి చేసుకుంటానే ఉన్నామా? కుటుంబాన్ని కూడా దేవుళ్ళకి మనం నడిపించుకుంటా ఉన్నామా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు మారు మనసు పొందలే. రక్షణ రక్షణ అనేది ప్రతి ఒక్క యవనస్తుడికి ఉండాలి, ప్రతి పిల్లలకు ఉండాలి. కాబట్టి బిడ్డలను కూడా మనం రక్షణలోకి నడిపించాలి. ఈ చివరి దినాల్లో మనం ఎలాంటి జరగబోతున్నాయో మనకు తెలియదండి. ఎలాంటి అపవాది ఎలాంటి ఆలోచనలు మన కుటుంబం మీద చేస్తాడో తెలీదు. న్యూ ఇయర్ వచ్చిందంటే ఎంతమంది ఆ హాస్పిటల్లో ఉంటున్నారో తెలీదు, ఎంతమంది ఇళ్లలో ఉంటున్నారో తెలీదు, కొత్త కొత్త బట్టలు కొనుక్కొని ఎంతమంది వేసుకోకుండా ఇళ్లల్లోనే తిరిగే వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలీదు. సంతోషంగా సాతాను ఏం చేయడు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకి ప్రవేశించనివ్వడు. ఎందుకంటే తన ఇష్టాన్ని నెరవేర్చుకుంటాడు. మనం ఏ ఇష్టాన్ని నెరవేర్చాలి? దేవుని ఇష్టాన్ని నెరవేర్చుకుంటా వెళ్ళినప్పుడు మనం సంతోషంగా అడుగు నెక్స్ట్ ఇయర్లోకి మనం వేస్తాము. నెక్స్ట్ ఆ సంవత్సరంలోనికి మన కుటుంబం అంతా అడుగు వేస్తాము. మన బిడ్డలను కూడా రక్షణలోకి నడపాలి. ఇక్కడ యిర్మీయా ఉన్నాడు. యిర్మీయాని ఏం చేశాడు దేవుడు? చిన్నతనంలోనే ఆయన్ని ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న తర్వాత ఆయనలో ఏమి నింపాడు? దేవుని ఆత్మని నింపి చాలా ప్రదేశాల్లో దేవుడు వాడుకోవటానికి కూడా అవకాశం ఇచ్చాడు. ఒక వ్యక్తి అంట ఏ చర్చికి వెళ్ళినా ఒక చర్చికి వెళ్తాడంట, బైబిల్ తీసుకెళ్ళడంట బైబిల్ తీసుకెళ్ళడంట మనకు న్యూ ఇయర్ రాగానే ఏమిస్తారు? క్యాలెండర్స్ క్యాలెండర్స్ ఇస్తారు అన కదండి, క్యాలెండర్స్ ఇస్తారు. దాంట్లో ఏముంటాయి? ఒకటో తారీఖునేమో దేవుడు నీకు విడుదల ఇస్తాడు, రెండో తారీఖేమో ఏ అపాయం రాకుండా నిన్ను కాపాడతాడు. ఇలాంటి బ్లెస్సింగ్స్ వాగ్దానాలు దాంట్లో ఉంటాయి. బైబిల్లో ఏముంటాయి? నువ్వు అది సరి చేసుకోవాలి, ఇది సరి చేసుకోవాలి, నువ్వు అలా ఉంటే బాగుపడతావు, ఇలా ఉంటే నాకు ఇష్టంగా బ్రతికితే ఇలా ఉంటావు. కానీ క్యాలెండర్లో ఏముంటాయి? నేను దీవిస్తా, నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను పోషిస్తా, నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెడతా, ఇవే ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా ఈ క్యాలెండర్ చేతిలో పట్టుకొని వెళ్ళిపోతాడంట. ఈరోజు చర్చికొచ్చాడు, ఏం తీసుకొని? క్యాలెండర్ తీసుకొని చర్చికొచ్చాడు. ఈరోజు అయ్యగారు ఏం వాక్యం చెప్తున్నాడు? తీస్తాడు, ఈ వాక్యమేనా? ఈరోజు క్యాలెండర్లో ఏం వాక్యం ఉంది? వీటన్నిటిలో ఏం లేదా? సర్దుకొని మళ్ళీ వెళ్ళిపోతాడంట. ఆయనకి ఏం వాక్యం కావాలి? దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు, ఆ వాక్యాలు కావాలి. సరి చేసుకునే సరి చేసుకోండి అనే మాట ఆయనకి నచ్చదు. ఈరోజు చాలామంది ఎలా ఉంటున్నారు? ఎలా ఉంటున్నారంటే వారిని వారు సరి చేసుకోవడం ఇష్టపడట్లేదు, కానీ దేవుని నుంచి రావాల్సిన ఆశీర్వాదాలు మాత్రమే కావాలి అని అనుకుంటున్నారు. బ్లెస్సింగ్స్ వస్తాయి, కానీ దాన్ని బట్టి బ్లెస్సింగ్స్ ఈ లోకం వరకే, కానీ మనం పరలోకానికి మాత్రం అవి చేర్చవు. కాబట్టి మన యొక్క ఆధ్యాత్మిక స్థితి ఏ విధంగా ఉంది? మనం ఇంకొన్ని దినాల్లో నూతన సంవత్సరానికి ప్రవేశించబోతున్నాం. ఇప్పటి వరకు మన పనులకి మన టైమింగ్ అంతా వేరే వాళ్ళ దేవునికి ఇష్టం లేని వాటికి మనం ఇచ్చేసి ఉంటాం. దేవునికి ఇష్టంగా బ్రతకకుండా వ్యర్థంగా మనం ఉపయోగించేసి ఉంటాం. ఈ యొక్క పదకొండు నెలలు చివరి నెలలోకి వచ్చాం. ఈ నెల అయినా మనం వాగ్దానాలతో చక్కని వాగ్దానాలు పొందుకొని మనం నూతన సంవత్సరానికి మనం ప్రవేశిద్దాం. మంచి వాగ్దానాలు, మన బిడ్డలకు మంచి వాగ్దానాలు, వారికి మంచి కాపుదల, నెక్స్ట్ ఇయర్ అంతా దేవుడు మనకు తోడుండాలని మంచి ఊహించని కార్యాలు దేవుడు మన పట్ల జరిగించాలని మన ఈ నెలంతా కొంచెం పట్టుదలగా ప్రార్థన చేద్దాం. దేవుని మీద మనసు ఎక్కువ పెడదాం. దేవుని సన్నిధికి వచ్చి కష్టపడి ప్రార్థన చేసుకుందాం. కన్నీళ్లతో మనం ప్రార్థన చేసుకొని మంచి వాగ్దానం సంపాదించుకొని దేవుని మనం ముందుకు కొనసాగుదాం. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం ప్రార్థన చేసుకుందాం.